హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Tollywood young hero Raj Tarun తన కెరీర్లో కొత్త అడుగు వేయబోతున్నాడు. ఇటీవల విడుదలైన చిరంజీవ సినిమా మంచి స్పందన పొందుతున్నప్పటికీ రాజ్ తరుణ్ ఇకపై హీరోగా కాకుండా దర్శకుడిగా మారాలని సంచలన నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. ఆయన ఈ కొత్త ప్రయాణం విజయవంతమవుతుందా లేదా అనేది చూడాలి. టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు రాజ్ తరుణ్. ఈ యంగ్ హీరో డిఫరెంట్ స్టోరీలతో సినిమాలు చేస్తూ వస్తున్నాడు. గత ఏడాది బ్యాక్ టు బ్యాక్ మూడు చిత్రాలతో ప్రేక్షకులను పలకరించిన ఈ హీరోకు ఆ సినిమాలు పెద్దగా ఆశించిన ఫలితాలని అందించలేదు. దాంతో ఈ ఏడాది థియేటర్లలో తన సినిమాని రిలీజ్ చేయకుండా డైరెక్ట్గా ఓటీటీలోకి తీసుకొచ్చారు. ఈయన నటించిన తాజా చిత్రం చిరంజీవ. ఈ మూవీ ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. శుక్రవారం రిలీజ్ అయిన ఏ మూవీ మంచి వ్యూస్ను అందుకుంటూ పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. ఇదిలా ఉండగా రాజ్ తరుణ్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఈయన సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్నట్లు ఓ వార్త వినిపిస్తుంది. అందులో నిజమేంత ఉందో అన్నది తెలుసుకుందాం. తాజాగా రాజ్ తరుణ్ నటించిన చిత్రం చిరంజీవ. జబర్దస్త్ కమెడియన్ అదిరే అభి ఈ సినిమాతో దర్శకుడుగా పరిచయమయ్యారు. ప్రస్తుతం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ రిలీజ్ అయ్యాక రాజ్ తరుణ్ ఓ ఛానెల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. మూవీకి మంచి రెస్పాన్స్ వస్తుంది, అయితే మీరు అదిరే అభికి ఎందుకు ఛాన్స్ ఇచ్చారు అని యాంకర్ అడిగారు. ఆయన ఆల్రెడీ సినిమాలు కూడా చేశాడు, ఆయనకి చాలా అనుభవం ఉంది, అందుకే ఆయనతో సినిమా అనగానే ఓకే చెప్పేశాను అని అన్నారు. ఇక నెక్స్ట్ మీరు హీరోగా సినిమాలో చేస్తారా అని అడగ్గా, నేను డైరెక్ట్ అవ్వాలని సినిమాల్లోకి వచ్చాను, కానీ అనుకోకుండా హీరో అయ్యాను. నెక్స్ట్ నేను డైరెక్టర్గా ప్రయత్నాలు చేయబోతున్నాను అని ఆ ఇంటర్వ్యూలో తన మనసులోని మాటను బయటపెట్టారు రాజ్ తరుణ్. అంటే ఇకమీదట హీరోగా సినిమాలు చేయడా? డైరెక్టర్గా మారితే ఏ హీరోతో సినిమా చేస్తాడు? ఎందుకు డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు? ఇలాంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వీటన్నిటికీ క్లారిటీ రావాలంటే రాజ్ తరుణ్ నెక్స్ట్ సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఆయన నెక్స్ట్ చేయబోయే సినిమా డైరెక్టర్గా చేస్తారు లేదా హీరోగా చేస్తారు తెలిస్తే ఈ న్యూస్పై క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకప్పుడు షార్ట్ ఫిలింలలో నటించి మంచి క్రేజ్ను అందుకున్న రాజ్ తరుణ్ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈయన నటించిన మొదటి సినిమా Uyyala Jampala. ఈ మూవీ ఎటువంటి అంచనాలు లేకుండా థియేటర్లలోకి వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద మంచి టాక్ని అందుకుంది. ఆ తర్వాత వచ్చిన Cinema Choopistha Mava కూడా పాజిటివ్ రెస్పాన్స్ని దక్కించుకుంది. ఈ మూవీ తర్వాత మరో రెండు సినిమాల్లో నటించాడు, కానీ ఆ సినిమాలో పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. ఇక Tollywood young hero Raj Tarun ఈ మధ్య కోర్టు చుట్టూ తిరిగిన విషయానికి తెలిసిందే. తన మాజీ ప్రియురాలు లావణ్య తనపై చీటింగ్ కేసు పెట్టడంతో రాజ్ తరుణ్ గురించి ఎన్నో విషయాలు బయటకు వచ్చాయి. దానివల్ల సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన హీరో మళ్లీ బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ప్రేక్షకులు ముందుకు వచ్చాడు. అతనిపై ఆరోపణలు ఉండడం వలన ఏమో తెలియదు కానీ ఆయన చేసిన సినిమాలు అన్నీ కూడా యావరేజ్ టాక్ని సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు ఓటీటీలోకి వచ్చిన Chiranjeeva Movie పాజిటివ్ రెస్పాన్స్ను అందుకుంది. రాజ్ తరుణ్ దర్శకుడిగా మారాలనే నిర్ణయం టాలీవుడ్లో ఆసక్తిని రేపుతోంది. ఆయన తీసుకున్న ఈ కొత్త అవతారం ఎంతవరకు విజయవంతమవుతుందో, ఏ హీరోతో తన మొదటి సినిమా చేస్తాడో తెలుసుకోవాలంటే మరికొంతకాలం వేచి చూడాలి.